జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. పంచదశ కర్మల్లో భాగంగా ఈరోజు చెప్పబోయేది అన్నప్రాసన. శిశువుకు మొదటిసారిగా అన్నం తినిపించడం నవాన్నప్రాసనం లేదా అన్నప్రాసన అంటారు. ఈ సంస్కారం వల్ల శిశువుకు నోటిలో ప్రవేశించిన మాలిన్యాలు కలుగజేసే దోషాలనేవి పోతాయి. మగ శిశువుకు ఆరు, ఎనిమిది, పది, పన్నెండవ మాసంలో, ఆడవ శిశువుకు ఆడ శిశువుకు ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు మాసాల్లో ఈ సంస్కారం అనేది చేస్తారు. అనగా మగ శిశువుకు ఆరవ మాసం నుండి ఏదైనా సరిమాసంలో, ఆడ శిశువుకు ఐదవ మాసం నుంచి ఏదైనా బేసి మాసంలో అన్నప్రాసన అనేది చేయాలి. అన్నమే సమస్త జీవరక్షకం. అన్నానికి పతి సూర్యుడు. సూర్యుడు అన్నాన్ని శుభమును ఆ శిశువునకు ఇచ్చుగాక అనే అర్థం గల మంత్రాలలో సూర్యుణ్ణి ప్రార్థించి అన్నప్రాసన అనేది చేస్తారు. ఈ సందర్భంలో పెరుగు, తేనె, నెయ్యి, అన్నం వీటి మిశ్రమాన్ని శిశువుకు పెట్టడం అనేది జరుగుతుంది. ఆరవ నెలల నుండి శిశువుకు అన్నసారం ఏదో విధంగా పిల్లలకు పెట్టడం మంచిదని ఈనాటి మేధావులు, శాస్త్రజ్ఞులు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. అన్నప్రాసన వల్ల బ్రహ్మచర్యము, బలము, ఆయువు, అంతఃకరణ శుద్ధి కలుగుతాయని నమ్మకం. ఈ అన్నప్రాసనలో అన్నప్రాసనతో పాటుగా పుస్తకాలు, బంగారం, కత్తి, ధనం, పసుపు కొమ్మలు, పువ్వులు మొదలై ముందుగా పెట్టి శిశువు దేనిని తాకితే ఆ వస్తు సంబంధిత వృత్తిలో బాగా రాణిస్తాడని ఈ విధానాన్ని వినోదప్రాయంగా చేస్తూ ఉన్నారు. ఇది మనం అందరం కూడా మామూలుగా చూస్తూనే ఉన్నాం. దీనికి తిథులు విదియ, తదియ, పంచమి, సప్తమి, దశమి, త్రయోదశి తిథులు చాలా శుభప్రదము. వారానికి వస్తే సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారాలు చాలా మంచివి. నక్షత్రాలు అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, హస్త, స్వాతి, అనురాధ, శ్రవణము, ధనిష్ట, శతభిషము, ఉత్తరాత్రయము శుభ నక్షత్రాలు.
ఇక లగ్నాన్ని విషయానికి వస్తే వృషభము, మిథునము, కన్యా, కర్కాటకము, ధను, మీన లగ్నాలు ప్రశస్తమైనవి. ఇతర విషయాలు, శిశువుకు తారాబలం, చంద్రబలం అనేది చూడాలి. జన్మరాశికి అష్టమ రాశి లగ్నం కారాదు. ముహూర్త చక్రంలో దశమ శుద్ధి అనేది ఉండాలి. ముహూర్త లగ్నంలో పూర్ణ చంద్ర, బుధ, గురు లేక శుక్రుడు ఉన్న శుభ ఫలితాలను ఇస్తుంది. అన్నప్రాసన మేనమామ కానీ తాతగారు అంటే తండ్రి తండ్రి కానీ చేస్తే చేసే ఆచారం కొన్ని ప్రాంతాల్లో అనేది ఉంది. జై శ్రీమన్నారాయణ.